జై వీరాంజనేయులకు, జై వీరాంజనేయులకు. ఒక చేత త్రిశూలమివ్వు, ఒక చేత వస్త్రమివ్వు, ఒక చేత త్రిశూలమివ్వు, ఒక చేత వస్త్రమివ్వు, ఒక చేత త్రిశూలమివ్వు. కోరి ఉంటేనే నిన్ను కోరిక తీర్చేదాను, కోరి ఉంటేనే నిన్ను కోరిక తీర్చేదాను, కోరి ఉంటేనే నేను. ఒక చేత వస్త్రమివ్వు, ఒక చేత త్రిశూలమివ్వు, ఒక చేత వస్త్రమివ్వు. జయ వీరాంజనేయులకు. ఆహా అమ్మా, నీ చేతిలో ఉన్న త్రిశూలము నువ్వు కదా, నీ కోరిక నేను తీర్చేదాన్ని.
సరే బాలక, నా యొక్క మాట విను. జై వీరాంజనేయులకు. అటులైతే మంచిది ఆనందం, అటులైతే మంచిది ఆనందమాయే నాకు, అటులైతే మంచిది. పట్టుతారముగా నీకు పట్టు త్రిశూలము, పట్టుతారముగా నీకు నీకు పట్టు త్రిశూలము, పట్టుతారముగా నీకు.
అట్లయితే మంచిది. చేతికెక్కి
అటులైతే మంచిది ఆనందమయ నాకు, అటులైతే మంచిది. జయ వీరాంజనేయులకు. బాలక, చాలా ఆనందమాయ కదా నాకు.
నాకు చాలా ఆనందం. తీసుకో, త్రిశూలం తీసుకో.
పట్టు త్రిశూలం తీసుకోము కదా.
జై వీరాంజనేయులకు. చల్తే కేక్ అప్పుడే. జై వీరాంజనేయులకు.
జై.
కోరి తిని చేత కోదండమోనో ఎవ్వో, కోరి తిని చేత కోదండమోనో ఎవ్వో, కోరి తిని చేత దండమొక్కటి ఇవ్వో జలజాక్షి రే ఎవ్వో, జెండా మొక్కటి ఇవ్వో జలజాక్షినే ఎవ్వో, జెండా మొక్కటి ఇవ్వో. కోరి తిని నిన్ను కోరి దండామివ్వో, కోరి తిని నిన్ను. జయ వీరాంజనేయులకు. అమ్మా, నీ చేతులు నా కోదండం నీవు కదా, అప్పుడే నిన్ను కలిసేదాన్ని కదా.
సరే బాలక, సరే బాలక, సరే బాలక. జై వీరాంజనేయులకు. బాలారో మేచిది బలశాలి నీవుగా, బాలారో మేచిది నీ బలశాలి నీవుగా, బాలారో మేచిది. ఆ భగవంతుడావు నీవు ధీరాతో కోరిక తీర్చు, భగవంతుడావు నీవు ఓ ధీరాతో కోరిక తీర్చు, భగవంతుడావు నీవు. బాలారో మేచిది బలశాలి నీవేనయ్యా, బాలారో మేచిది. జయ వీరాంజనేయులకు. ఓ బాలక, నీకు మెచ్చి తిని కదా, నువ్వు భగవంతుడు అని కోరుకుంటుని కదా.
జయ వీరాంజనేయులకు.
జై.
జాయ్ వీరాంజనేయులకు. ప్రకటముగ నీవు పగటి బెత్తాము నువ్వు, ప్రకటముగ నీవు పగటి బెత్తాము నువ్వు, ప్రకటముగ నీవు. కుడి ఎడమాలున్న త్రిశూలమో ఎవ్వో, కుడి ఎడమాలున్న త్రిశూలమో నువ్వు, కుడి ఎడమాలున్న పగటి బెత్తామో నువ్వు ప్రకట ఉన్నా. వీరాంజనేయులకు. ఆహా అమ్మగారు, నువ్వు పగటి బెత్తము నీవు కదా, నీ కుడి ఎడమలో ఉన్న త్రిశూలము నీవు కదా,
సరే బాలక.
అప్పుడు నిన్ను కోరేదాను కదా.
ఇచ్చితి నేను ఇంకా మెచ్చితి చాలా కానీ
జయ వీరాంజనేయులకు. ఇచ్చి తిని ఇంకా మెచ్చితి చల్లగాను, మెచ్చితి చల్లగాను, ఇచ్చి తిని ఇంకా ఆ నిత్య జీవులకెల్లా నిత్య జీవులకెల్లా నిత్య జీవులకెల్లా ఇచ్చి తిని ఇంకా మెచ్చితి చల్లగాను, ఇచ్చి తిని ఇంకా. జయ వీరాంజనేయులకు. బాలక, ఇచ్చితి కదా నీకు ని నిత్య జీవులకెల్లా నువ్వేమవుచుంటివి కదా.
సకల విద్యాలైన సంజీవిని సకల విద్యాలైన సకల విద్యలు ఇవ్వు సంజీవనే ఇవ్వు, సకల విద్యల నువ్వు. అందమానామొకటి నిండు తేజాము నువ్వు, మందమానామొకటి నిండు తేజాము నువ్వు, మందమానామొకటి. సంజీవని మోదాలైన సకల విద్యల నువ్వు, సంజీవని మోదాలైన. జయ వీరాంజనేయులకు. ఆ అమ్మగారు,
బాలక
నీ సంజీవని మొదలైన సకల విద్యలు నువ్వు కదా, నీ నిండు తేజము నీవు కదా, నేను అప్పుడు నీకు చేరేదను, అప్పుడు తప్పకుండా నీకు మోహం చేసేదాను కదా.
జయ వీరాంజనేయులకు. ఇంకేమి కావాలి ఇంపుము అడగుము, ఇంకేమి కావాలి లే ఇంపుము అడుగుము, ఇంకేమి కావాలి.
సంతోషంగా ఇప్పుడు సరుగున ఇప్పుడు
సంతోషముగా ఎత్తు సరగుణ నీకిప్పుడు, సంతోషముగా ఎత్తు నీకు సరగుణ నీకిప్పుడు, సంతోషముగా ఎత్తు.
ఇంకేమి కావాలి?
ఇంకేమి కావాలి ఇంపుము అడుగుము, ఇంకేమి కావాలి. జయ వీరాంజనేయులకు. బాలక, నీకు ఇంకేమి కావాలి కదా, నీకు సంతోషము ఇచ్చేది కదా నేను.
సరే అమ్మగారు. జయ వీరాంజనేయులకు. శంకు చక్రామివ్వు త్రిశూలమును ఇవ్వు, శంకు చక్రము నువ్వు, త్రిశూలమును ఇవ్వు, శంకు చక్రము నువ్వు.
వాటినిస్తేనే గాని మోవంబో చేసేదాను, వాటినిస్తేనే గాని మోంబో చేసేదాను, దాన్ని ఇస్తేనే గాని. శంకు చక్రము కదా త్రిశూలము నువ్వు, శంకు చక్రము కదా. ఆ వీరాంజనేయులకు ఆ అమ్మగారు శం శంకు చక్రములు త్రిశూలమునిస్తే అప్పుడు నేను మోహం చేసేదాను కదా.
జయ వీరాంజనేయులకు. అన్ని ఇచ్చి దిగాని అసజంది ఉంటి నీరా, అన్ని ఇచ్చి దిగాని అని అసజంది ఉంటి నీరా, అన్ని ఇచ్చి దిగాని
పన్నుగా నాకు కొంచెం పడతారా పోనీ.
నీ పన్నుగా కోరిక పన్నుగా కోరిక పడతారముగా పన్నుగా కోరిక. జయ వీరాంజనేయులకు. బాలక అన్ని ఇచ్చి ఉంటుంది కదా నీకు, ఆశ చెంది ఉంటుంది కదా నీకు.
సరే అమ్మగారు, అటు అటు.
సాగరి బుచ్చమ్మ.
శంకు చక్రము గదా త్రిశూలమును ఎవ్వో, శంకు చక్రము గదా త్రిశూలమును ఎవ్వో, శంకు చక్రము గదా. ఆయిలా పోరి వాస ఆనందముగానేవో, ఆయుల పోరి వాస ఆనందముగానేవో, ఆయుల పోరి వాస. వీరంజనేయుడు నమ్మి మోంబోదెర్చేదానో ఈ అంజానేయుల నమ్మి కోరిక తీర్చేదానో ఈ రంజానేయుల నమ్మి శంకు చక్రము గదా త్రిశూలము నువ్వు శంకు చక్రము గదా. జయ వీరాంజనేయులకు. ఆ అమ్మగారు,
బాలక,
నీ చేతిలో ఉన్న త్రిశూలము శంకు చక్రము కదా ఇవ్వము కదా, అవన్నీ ఇచ్చినట్లయితే నేను తప్పకుండా నిన్ను చేరేదాను కదా. అమ్మా అమ్మా నువ్వు గంగలో స్నానం చేసి రమ్ము, నీకు నేను తప్పకుండా ప్రేమించేదాను కదా.
అరే బాలక, తప్పకుండా నేను గంగలోకి పోయి వచ్చేది కదా.
ఇప్పుడు ఆదిశక్తి స్నానంకు పోయినది కదా, శక్తి స్నానంకు పోయినది కదా, కావున దాని ఉపాయం ఏమో తెలుపుము కదా.
సరే బాలక, ముందుగా ఆ భస్మమైన ఇద్దరిని సంజీవిని వేసి బ్రతికించుము.
తాతగారు వీరిని సంజీవిని చేత లేపి తిని.
ఓ బాలక, అదిగో ఆదిశక్తి స్నానం చేసి వచ్చుతున్నది. ఆదిశక్తిపై బ్రహ్మస్తము వేయుము, అది భస్మము కాగలదు.
తాతగారు నువ్వు చెప్పినట్లనే శక్తిని ఇప్పుడే బూడిద చేసే తిని ఇంకేమి చేయవాలని చెప్పుము కదా.
ఓ బాలక, ఆ బూడిదను ఐదు భాగాలుగా చేయుము. ఆ ఐదు భాగాలు ఐదు శక్తులుగా ఉందురు. ఆ బూడిదపై సంజీవిని వేయుము.
సరే తాత. తాతగారు లేచి నిలబడ్డారు కదా.
సరే బాలక, ఆ బూ బూడిద ఐదు భాగాలు అయిన తర్వాత ఓ బాలక, నీవు శంకర, నీవు పార్వతీదేవిని పెళ్లి ఆడవలెను. బ్రహ్మదేవుడు సరస్వతీదేవిని పెళ్లి ఆడును. విష్ణుమూర్తి లక్ష్మీదేవిని పెళ్లి ఆడును. మిగతా ఇరువురు శక్తులుగా మిగిలిపోదురు. నేను బ్రాహ్మణ పంతులను పిలిపించి మీ నా చేతుల మీదుగా మీకు అక్షంతలు వేసి ముగ్గురికి వివాహము జరిపించదను కదా.
సరే తాతగారు.
శంకరుడు ఉండేది వెండికొండ పట్టణం, విష్ణుమూర్తి ఉండేది వైకుంఠము, బ్రహ్మదేవుడు ఉండేది సత్యలోకము. శంకరుడు పట్టిన గడ్డ భూలోకము, విష్ణుమూర్తిని గడ్డ పుట్టిన గడ్డ నీలిరంగు ఉన్న ఆకాశము. బ్రహ్మదేవుడు పుట్టిన సగభాగము సగభాగము సూర్యుడు, సగభాగము చంద్రుడుగా పుట్టును. గుట్ట సగభాగము సూర్యుడు సగమగు పుట్టును.